ప్రభుత్వ భూములు కబ్జాలకు పాల్పడితే క్రిమినల్ కేసులు నమోదు చేస్తాం. హైడ్రా కమిషనర్ రంగనాథ్. ప్రభుత్వ భూములు కబ్జాలకు పాల్పడుతున్న వ్యక్తులపై క్రిమినల్ కేసులు నమోదు చేస్తామని హైడ్రా కమిషనర్ రంగనాథ్ హెచ్చరించారు. గురువారం శంషాబాద్ మున్సిపాలిటీ పరిధి తొండుపల్లి చెరువు సమీపంలో స్థానికులు ఇచ్చిన ఫిర్యాదు మేరకు హైడ్రా కమిషనర్ సదరు ప్రదేశాన్ని సందర్శించారు. ఈ సందర్భంగా మీడియాతో ఆయన మాట్లాడుతూ ప్రభుత్వ స్థలాలను కబ్జాలకు పాల్పడుతున్న వ్యక్తులపై స్థానిక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరుగుతుందన్నారు. అనంతరం హైడ్రా పోలీస్ స్టేషన్ ఏర్పడిన తర్వాత తమ పరిధిలో క్రిమినల్ కేసు నమోదు చేస్తామని ఆయన హెచ్చరించారు. కుంటలను, చెరువులను ఆక్రమించి వెంచర్లకు ప్రజలకు అంటగడుతున్న వ్యక్తులపై తీవ్రస్థాయిలో పరిణామాలు ఉంటాయని ఆయన హెచ్చరించారు.
అని చెప్పి వచ్చాము. దీని మీద డీటెయిల్స్ అన్ని తీసుకుంటాము. తీసుకొని డెఫినెట్గా ఎక్కడెక్కడైతే క్లియర్గా ఎటువంటి ఇష్యూస్ లేకుండా, కోర్టు నుంచి ఎటువంటి ఆ, ఇబ్బందులు లేకుండా, అంటే లీగల్గా ఇష్యూస్ లేకుండా ఉన్నవన్నీ కూడా మేము తీసుకొని వాటిని ఇమ్మీడియట్గా ఫెన్స్ చేసుకొని, చాలా చోట్ల ఆ, ఏది ల్యాండ్లో డంపింగ్ చేయటము, ఎంక్రోచ్ చేయడానికి ట్రై చేస్తున్నాం అనేది చూసాము. అటువంటి ముందు ఆ, మనం ఆ, త్వరితగతిన అంటే ఇమీడియట్గా దాన్ని సెక్యూర్ చేసుకోవాల్సిన ఆవశ్యకత ఉంది. లేకపోతే ఏంటంటే ఎంక్రోచ్మెంట్స్ జరుగుతూ గవర్నమెంట్ వాల్యుబుల్ గవర్నమెంట్ ల్యాండ్స్ కబ్జా అవ్వడానికి కూడా ఆస్కారం ఉంది. కాబట్టి సో ప్రయారిటీగా ఇది కూడా తీసుకుందాం. తీసుకొని ఆ, త్వరలో ఇట్లాంటి వాటిని కూడా మాకు సెక్యూర్ చేసుకొని, ఫెన్సింగ్ చేసుకొని, దీన్ని లాట్ లాంగ్ కోఆర్డినేట్స్ కూడా, అంటే ఈ కోఆర్డినేట్స్ ఉంటాయి, తీసుకున్న తర్వాత దానితోటి మా పెట్రోలింగ్ రేపు ఇవన్నీ కూడా మనం రేపు మానిటరింగ్ చేసేది శాటిలైట్ ద్వారా మేము మానిటర్ చేసేటప్పుడు ఇవన్నీ కూడా ఆ, మాకు ఈ కోఆర్డినేట్స్ అన్నిటి కూడా ఫిక్స్ చేసి, ఎట్లయితే చెరువులు దగ్గర నుంచి మనం ఎంక్రోచ్మెంట్స్ కాకుండా ఉపగ్రహ.